రాలిపోతా ఉన్నారు. ఆశా వర్కర్లు చనిపోయినా కూడా ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. అందుకనే మేము అడుగుతా ఉన్నాం, మా సమస్యలు పరిష్కారం చేయండి, తర్వాత ఇంటికి పోయి ఎట్లా బతకాలి అని చెప్పి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఆశా వర్కర్కి కనీసం సంక్షేమ పథకాలు కూడా ఇవ్వని పరిస్థితి. అదే మిత్రులారా, మనం ఈరోజు ఆశా వర్కర్ సమస్యలు పరిష్కారం చేయాలి.
ప్రభుత్వం ముందు వైఖరి, కార్మికుల పట్ల ముందు వైఖరి నశించాలి. ముందు ఆశా వర్కర్ల పట్ల ముందు వైఖరి పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు. ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. పోరాటం పోరాటం మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి, జీతాలు. వద్దు వద్దు యాత్ర కూడా, వద్దు వద్దు యాత్ర కూడా, వద్దు వద్దు యాత్ర కూడా. పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్. పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్.
ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. ఈరోజు ఆశా వర్కర్లకి దాదాపు నిన్నటి నుంచి ఈ రోజు దాకా ముప్పై ఆరు గంటలు
రాత్రంతా మన కాపలా కాశారు. పరిస్థితి ఎలా ఉంటే ప్రభుత్వం మాత్రం అక్కడ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉంది. ఇవాళ రాష్ట్ర పబ్జి ఆడుకుంటున్నాయంట. అంటే రాష్ట్ర ప్రభుత్వం పట్ల, రాష్ట్ర నిర్వహణ పట్ల రాష్ట్ర ప్రధానిక కార్మికులు ఆందోళన చేస్తున్నారు. మరోవైపు మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. నేటి నుంచి ఆశా వర్కర్ల ఆందోళన జరుగుతుంది. పద్దెనిమిది
తీసుకుంటామని చెప్పాడు. ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము దిగి రాము, మేము పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి జీవి కొండారెడ్డి గారు, సిఐటి జిల్లా నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సోదరులారా, సోదరులారా, రాష్ట్ర అన్ని రకాల కార్మిక వర్గాన్ని సమీకరించి జీతాల విషయం మీద, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీద, పని భద్రత మీద తెలుసుకున్న అప్పటిదాకా ఓపిక బట్టి ఆ కార్యక్రమాన్ని సంపూర్ణంగా జయప్రదం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. సోదరి సోదరులారా, మన మానవారం ముగింపు సమయానికి వచ్చింది. ఈ రోజు.
మాకు రికార్డులు గవర్నమెంటే ఇవ్వాలని మేము కోరుతున్నాము. సెల్ ఫోన్ ఒకటి ఇచ్చారు, అది సరిగా పనిచేయట్లేదు. మా మేము ఉండే విలేజ్లో అసలు సిగ్నలే ఉండట్లేదు. వర్క్ చేయమని చెప్తున్నారు, ఎట్లా చేయాలి? పని చేయని సెల్లు సిమ్ ఇచ్చి అదే అండి మా కోరికలు. ఏఎన్ఎంలు ఎమ్మెల్యేహెచ్బీలు వాళ్ళ ద్వారా మాకు ఎక్కువ టార్చర్ అయిపోతుంది. ఆ పని చేయండి ఈ పని చేయండి అంటున్నారు. ఇప్పుడు అదే మళ్ళీ సెక్రటరీ వాటర్ వాళ్ళు కూడా ఏఎన్ఎం యాప్లో చేస్తే మళ్ళీ సెక్రటరీ వెళ్ళిద్ది, అది కూడా మళ్ళీ మాకే చెప్తున్నారు అది చేయండి ఇది చేయండి అని. మా పని మాకే జరుగుతుంది. మాకే యాప్లు పద్నాలుగు యాప్లు ఉన్నాయండి. ఆ ఫోన్ పని చేయక మా యాప్ల ద్వారా మేము సతమతం అవుతుంటే మళ్ళీ వాళ్ళు వేయాలి అని మాకు చెప్తున్నారండి. మాకు జీతం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి, రికార్డులు గవర్నమెంటే ఇవ్వాలి.
కనీస వేతనాలు పెంచాలి, పర్మనెంట్ చేయాలి, ఏఎన్ఎం వాళ్ళ ఒత్తిడి తగ్గియాలి.
ఆశా వర్కర్లకి నెల వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, రకరకాల యాపుల్ని మినహాయించాలి, ప్రమోషన్ అవకాశం కల్పించాలి. ఇవన్నీ డిమాండ్ల మీద గత నాలుగున్నర సంవత్సరాల మించి ఉద్యమం జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. అందుకనే నిన్న ఈరోజు ముప్పై ఆరు గంటల ధర్నా నిర్వహించడం జరిగింది. నేటికి ప్రభుత్వం స్పందించట్లేదు. ఇప్పుడు కలెక్టర్ గారికి అర్జీ ఇస్తారు. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. మొత్తం కార్మిక వర్గాన్ని సమీకరించి జనవరి ఎనిమిదవ తేదీన కలెక్టరేట్ని ముట్టడిస్తామని తెలియజేస్తా ఉన్నాం.